అక్షయ్ అయితే మనం స్ట్రేంజర్స్ లాగే ఉండాలి. ఇంట్లో వాళ్ళ దగ్గరే భార్యాభర్తలం, రూమ్లో మాత్రం స్ట్రేంజర్స్. దీంట్లో కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు అని అయితే అంటూ ఉంటాడు. ఏంటండి మన మధ్య కాంప్రమైజ్ అని పదం రావడం ఏంటండి? అసలు ఏమైంది? మీరు ఎందుకు అలా ఉన్నారు? నా మీద మీకు నమ్మకం లేదా అని అంటే, నాకు చెప్పా చేయకుండా నువ్వు సీక్రెట్ మెయింటైన్ చేస్తున్నప్పుడు నేను నిన్ను ఎలా నమ్ముతాను అనుకుంటున్నావు అవని? నిన్ను నమ్మడం నేను ఎప్పుడో మానేశాను. ఇప్పుడు నమ్మకాల మీద కాదు, నిజాల మీద ఆధారపడి ఉంది మనం లైఫ్ అనేది అంటూ ఉంటాడు. అయినా ఏంటండి మీరు అలా మాట్లాడుతున్నారు? అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? మీరు నన్ను అనుమానిస్తున్నారా అని అంటే, అనుమానించడం లేదు, నువ్వే నిజం దాచి నన్ను దూరం పెడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా ఇప్పుడు నీతో నాకు ఎందుకు? ఇంట్లో వాళ్ళందరి దగ్గర మాత్రం మనం భార్యాభర్తలుగానే ఉంటాం, కానీ ఇంట్లో రూమ్లో మాత్రం అలా ఉండం. ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకో. నా మీద యజమాయిషి చలాయించాలని చూడకు, అస్సలు నాకు నచ్చడం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు అక్షయ్. ఆ మాటలకి అవని అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. అలా ఫీల్ అవుతూ బయటకైతే పక్కకైతే వెళ్ళిపోయి చేప తలగడ పట్టుకుని వెళ్ళిపోతూ ఉంటే, ఆగండి, మీరు నన్ను అర్థం చేసుకుంది ఎంతైనా, ఇన్నాళ్ళు మన జీవితంలో ఏదైనా మీరు నన్ను అర్థం చేసుకున్నారా అని చెప్పి అంటూ ఉంటాడు. నేను నిన్ను అర్థం చేసుకోవడం కాదు అవని, నువ్వే నన్ను నమ్మక ద్రోహం చేస్తున్నావేంటో అని అనిపిస్తుంది అని అంటే, ఏంటండి నేను మిమ్మల్ని నమ్మక ద్రోహం చేయడం అని అంటే, నాకు అలాంటప్పుడు నిజం చెప్పొచ్చు కదా. అయినా నమ్మకాల మీదే కొన్ని ఆధారపడి ఉంటాయి అవని, అది నువ్వు కోల్పోతున్నావు. అది కోల్పోకముందే నీ జీవితం చక్కబెట్టుకుంటే మంచిదని చెప్పి అక్షయ్ అయితే అవనికి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు.